బేహద్ పరం మహాశాంతి. బేహద్ పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మరి ఈరోజు బాపూజీ ద్వారా మనము ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు వంద కళల మహాకాలాగ్ని నుండి రక్షించబడతారా? కేవలం మీరు శరీరాలు రక్షించబడవు, కేవలం ఆత్మే రక్షించబడుతుంది అని అన్నారు కదా. మరి ఇంకా తొమ్మిది లక్షల ఆత్మలు బేహద్దు పిల్లలు రక్షించబడతారా? కేవలం ఆత్మే రక్షించబడుతుందా? ఇంకా సాక్షివేన్ బాపూజీని అడుగుతూ ఉన్నారు, మొట్ట మొదట్లో మీరు కొంతమంది ఆత్మలకి వరదానం ఇచ్చారు బాపూజీ. ఇద్దరు ముక్తి అయ్యేటువంటి ఆత్మలకు జీవన్ముక్తిలోకి మీరు తీసుకొని వెళ్ళాలి అని. మరి ఆ వరదానం ఫలిస్తుందా? ఎవరు ఆ ఆత్మలకు వాళ్ళు ఇవ్వగలరు? ముక్తి నుండి ఏ ఆత్మల్ని జీవన్ముక్తిలోకి తీసుకుని వెళ్ళాలి? మరి ఆ ఆత్మలు ఈ కాలాగ్ని నుండి రక్షించబడతారా? దీని గురించి కొంచెం వివరంగా చెప్పండి. ఇదే కాకుండా మీరన్నారు నిరాకారి స్టేజ్ని ధారణ చెయ్యాలి, నిరాకారి స్టేజ్ గురించి అభ్యాసాన్ని పెంచుకోవాలి అని. ఆత్మస్వరూపంలో ఉంటూ నిరాకారి స్టేజ్ని ఎలా ధారణ చేయగలుగుతాము? నిరాకారి స్టేజ్ని పెంచుకోవటం కోసం మేమేమేమి చెయ్యాలి, ఎలా ప్రాక్టీస్ చెయ్యాలి? దీని గురించి కొంచెం మాకు గైడెన్స్ ఇస్తే మీరు మేము సాధన చేస్తాము అని సాక్షి మేన్ బాపూజీని అడుగుతూ ఉన్నారు. ఇంకా ఈ వీడియోలో కర్మాతీత్ భావాతీతంగా మరి ఎలా అవుతారు, దీని తర్వాత ఆత్మ ఆత్మస్వరూపాన్ని ధారణ చేసి నిరాకారి స్టేజ్ని ఏ విధంగా పొందాలి, నిరాకారి స్టేజ్ ఎలా అనుభవం అవుతుంది, మీరు దీని గురించి మాకు కొంచెం చెప్పండి బాపూజీ అని అడుగుతూ ఉన్నారు సాక్షివేన్. దానికి బాపూజీ సమాధానం చెప్తూ, ఏదైతే ఇప్పుడు లేటెస్ట్ డిసిషన్ తీసుకున్నారో అదంతా కూడా పైన సూక్ష్మ జగత్తు వాళ్ళ యొక్క డిసిషను. అంటే ఎవరైతే రచన చేశారో వాళ్ళే, సర్జన చేసిన వాళ్ళే విసర్జన కూడా చెయ్యాలి. ఇది వాళ్ళ యొక్క నియమము. అదేవిధంగా ఈ శివుడు ఉన్నాడు. శివుడు ఈ బ్రహ్మాండాన్ని రచన చేశాడు. ఈ బ్రహ్మాండంలో పవర్ లేదు. బ్రహ్మకు వంద సంవత్సరాలు కావటంతో తన పవర్లో మొత్తం ఒక సెకండ్లో తీసేసుకుంటారు. మల్టీవర్స్ మాలిక్ కూడా అంతే. ఇప్పుడు ఆయన మల్టీవర్స్ దగ్గర ఆయన దగ్గర దాన్ని నడిపించే శక్తి లేదు. అందుకని దాని యొక్క క్రియేటర్ అయినటువంటి ఆయన మల్టీవర్స్ అనగా మల్టీవర్స్ని రచన చేసినటువంటి తండ్రి, ఆ యొక్క మల్టీవర్స్కి రచయిత అయిన రచయితకు గ్రాండ్ ఫాదరు. ఇక దీన్ని నడిపించే శక్తి లేదు కాబట్టి వంద కళల కాలాగ్నిని వర్షింపజేసి పూర్తి మల్టీవర్స్ని దగ్ధం చేసేద్దాము. అంటే పరం లైట్ని పంపించేస్తే పూర్తిగా అది మెల్ట్ అయిపోతుంది అనే ఉద్దేశం. ఇక్కడ తగలబట్టం అనేది అగ్నితత్వంతో కాదు. వంద కళల మల్టీవర్స్ని వంద కళల పరం లైట్ని పంపించారనుకోండి, దానిలో ఇప్పుడు అసలు మైనస్ వంద కళ ఉన్నది, ఇక దాన్ని తట్టుకోలేదు. పూర్తిగా ఆ వంద కళల పరం లైట్లో అది పూర్తిగా మెల్ట్ అయిపోతుంది. దీన్ని లౌకిక భాషలో భస్మం అవటము, తగలబట్టం అంటూ ఉంటారు. ఇది ఆ యొక్క రచయిత యొక్క డెసిషన్ అన్నమాట. అయితే ఇప్పుడు మరి వేరే మల్టీవర్స్ను చూసినట్లయితే చాలా చక్కగా నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు అంటే ఎప్పటి నుంచి అయితే సర్జన్ చేసి చదివారో, క్రియేషన్ చేశారో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అది బాగానే నడుస్తుంది. పరమతత్వాలతోటే ఉంది. పంచతత్వాల ప్రపంచం ఎక్కడ, మృత్యులోకం ఎక్కడా తయారు కాలేదు. ఇప్పుడు మన మల్టీవర్స్ అంతా పూర్తిగా మృత్యులోకంలాగా ఖరాబ్ అయిపోయింది. మృత్యులోకంలోనేటువంటి మానవుల యొక్క స్థితి కూడా పూర్తిగా ఖరాబ్ అయిపోయింది. ఈ బ్రహ్మాండం మళ్ళీ ప్రతి సెకండు బ్రహ్మ ఈ యొక్క అనంత అనంత బ్రహ్మాండాలు తయారవుతూ ఉన్నాయి, విలీనం అవుతూ ఉన్నాయి మన మల్టీవర్స్లోని గెలాక్సీలో. వాటి పరిస్థితి ఎలా ఉంది అంటే అన్నీ కూడా రికార్డ్స్ని వాళ్ళు చూడటం జరిగింది. పూర్తిగా డౌన్ఫాల్ అయిపోయింది మల్టీవర్సు, ఇక గెలాక్సీలు, యూనివర్సులు జీ సెవెంటీన్ వరకు. అందుకని దీన్ని ఇక ఉంచటం కంటే తీసేయటం బెటరు. అది కూడా కాకుండా ఇప్పటికే రెండు సార్లు ఆయన తన లోపలికి ఇముడ్చుకొని పూర్తిగా మరి వైండప్ చేసుకున్నాడు.
అబ్జర్వ్ ఇలాగా పరిశోధన చేసిన తర్వాత ఇక నడిచేది లేదని ఒక డిసిషన్కి వచ్చారు. ఇంకా అందుకని దీన్ని మొత్తం ఇమిడి చేయాలి, వైండప్ చేసేయాలి పరం లైట్లో అని నిర్ణయించుకున్నారు. ఇక అయితే ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. వంద కళల మల్టీవర్స్ రచయిత ఇముడుచుకుంటే మళ్ళీ ఇంకోసారి ఇదే విధంగా తయారు చేస్తారు. ఈసారి పూర్తిగా ఈ వంద కళల రచయితకు రచయిత అయిన ఆయన దీన్ని తన లోపలికి ఇముడు చేసుకుంటున్నాడు. ఎలాగా? గెలాక్సీలో మహాశివుడు ఆ ఈ బ్రహ్మాండాన్ని తన రోమరోమంలో ఇముడ్చుకున్నట్లు. ఇక అప్పుడు మళ్ళా క్రియేషన్ అనేది కాదు, మళ్ళా మృత్యులోకము స్థూల ప్రపంచం అనేది తయారు కాదు. ఒకవేళ నూట ఒకటి కళ రచయిత ఒక మల్టీవర్స్ని క్రియేట్ చేసినా ఇప్పటి వరకు ఎంత బాగా ఉన్నాయో మల్టీవర్స్ అలాగే తయారు చేస్తాడు. ఇంకో రకంగా చేసేయటానికి పర్మిషన్ ఉండదు. ఇంకా రెండో ప్రశ్న, మరి ఎవరి పిల్లలకైతే నేను ఆశీర్వాదం ఇచ్చానో ఆశీర్వాదం కూడా ఒక కండిషన్ మీద ఉంటూ ఉంటుంది. ఏదైనా వరదానం ఎవరికన్నా ఇచ్చాను అనుకోండి, ఆ వరదానం ఎంతకాలం పనిచేస్తుంది, ఒకవేళ దీనికి విరుద్ధంగా నువ్వు పనిచేసినట్లయితే ఆ వరదానం పనిచేయదు అని దేవతలైనా విష్ణువైనా బ్రహ్మ అయినా ఎవరైనా అదే విధంగా చెప్తారు. శక్తి అయినా రావణాసురుడికి అట్లాగే జరిగింది. ఎవరికైనా అంతే, ఉల్లంఘించి ఆశీర్వాదానికి వరాలకు విరుద్ధంగా చేస్తే అది విఘటన జరుగుతుంది. అందుకని నేను ఫస్టే చెప్పాను, ఎవరైతే బేహద్ జ్ఞాని, బేహద్ విశ్వ కళ్యాణకారి, బేహద్ విశ్వ సేవాదారి ఆత్మలు ఉన్నారో వాళ్ళకైతే ఆశీర్వాదం యొక్క ఫలి ఫలితము అనేది లభిస్తుంది. ఒకవేళ వాళ్ళు ఈ యొక్క విశ్వ కళ్యాణము, విశ్వ సేవకు పూర్తిగా వాళ్ళ యొక్క తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తి ఉపయోగించలేదనుకోండి, ఆ ఆశీర్వాదము ఫలీభూతం కాదు. ఏ విధంగా కర్ణుడికి ఇచ్చిన వరాలు మరి ఆయన చేసిన వికర్మల వల్ల మరి అది శాపం అయిపోయినాయి, అందుకనే ఆయనకి ఫలీభూతం కాలేదు. అదేవిధంగా కావచ్చు, మీరు కరెక్ట్గా మరి చెప్పినట్టు విశ్వ కళ్యాణం చేయలేదు, విశ్వ పరివర్తనకు మీరు బాపుకి సహకరించలేదు, మరి బేహద్దు సేవాదారిగా కాలేదు, మరి అప్పుడు మీకు ఈ వరదానం ఎట్లా వర్తిస్తుంది? ఓ సాధారణ మానవుల్లాగా ఉంటూ ఉంటే ఎలాగా ప్రాప్తి పొందుతారు? ఈ విషయం నేను చాలాసార్లు చెప్పాను అంటున్నారు బాపూజీ. భక్తి మార్గంలో కూడా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు కదా. మరి అదే విధంగా మీరు చేయకపోతే ప్రాప్తి అనేది లభించదు.
ఇప్పుడు చూడండి, ఏదైనా భక్తి మార్గంలో కూడా ఎన్నో దేవాలయాలు పడగొట్టడం జరిగింది. మన హిందువులు, క్రిస్టియన్స్ కానివ్వండి, ముసల్మాన్లు కానివ్వండి, ఏ రాజులు కానివ్వండి, మొఘలులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అది మరలా కూడా రీకన్స్ట్రక్షన్ చేయటానికి గ్రామ గ్రామాల్లో మందిరాలని కట్టడానికి కోట్ల కోట్ల డబ్బులు పోగు చేశారు. ఎవరిచ్చారు? ఇవన్నీ భక్తులే. దాన ధర్మాల పేరుతోటి టెన్ పర్సెంటేజ్ ఇవ్వటం వల్లే మందిరాలు, గుళ్ళు, గోపురాలు తయారైనవి. నిన్నగాక మొన్న చూడండి, ఐదు వందల సంవత్సరాల క్రితం విభేదాల్లో ఉన్న రామ మందిరం అయోధ్యలో మరి ఒక ప్రజా ట్రస్ట్ పెడితే ఎంతమంది విరాళాలు, ఎంతమంది దాన ధర్మాలు చేసి దాన్ని మళ్ళా నిలబెట్టగలిగారు. అంత అద్భుతంగా కోటాను కోట్లు డొనేషన్స్, కోటాను కోట్లతోటి అది కట్టించడం జరిగింది. మరి ఈరోజు మళ్ళా మందిరం తయారు చేసి పెట్టారంటే అది ఎవరిది? మరి భక్తుల యొక్క దాన ధర్మం, త్యాగము, తపస్సేగా వాళ్ళ యొక్క కోరిక అన్నమాట. మా రాముడు రావాలి, మా రామ మందిరం అయోధ్యలో రాముడు పుట్టిన చోట రావాలి రావాలి అని. మరి మీరు జ్ఞాని ఆత్మలు, భక్తుల కంటే కూడా ఎక్కువగా జ్ఞానం, పూర్తి ఆది మధ్య అంత జ్ఞానం, బేహద్ జ్ఞానం, యోగము, ధారణ ఇవన్నీ కూడా మీకు తెలుసు. మరి విశ్వ పరివర్తన చేస్తాను, దీనికి సహకరించండి అని బాపూజీ ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తి మీరు తక్కువలో తక్కువ టెన్ పర్సెంటేజ్ అయినా సరే పెట్టగలిగితే మీరు బేహద్ ఆత్మలు అన్నట్లు. భక్తి మార్గంలో నుండేగా మీరు కూడా వచ్చింది, భక్తి కూడా మీకు తెలుసు కదా, మరి బేహద్ పిల్లలే కదా. మరి ఇప్పుడు మీరు చేసిన పురుషార్థం, సేవా సహయోగాన్ని బట్టి బేహద్ పిల్లల ఆకారి బాపు ఇక ఒక డిసిషన్కి వచ్చారు. మరి పిల్లలు కదా ఏదో వరదానం ఇచ్చేసి వాళ్ళని గట్టెక్కించి ప్రాప్తి ఇద్దాము, పాస్ చేద్దాము అని. గిఫ్ట్ అయితే మీకు లభిస్తుంది. గిఫ్ట్ దాదాజీ తరపు నుంచి వచ్చింది, మీ బాపూజీ తరపున నుండి కూడా మీకు వచ్చింది. కానీ నేను తాతను కాబట్టి దయా హృదయంతో నా పిల్లలు నాతోటి వాళ్ళ చేతనైనంత చేశారు. గృహస్థీకులు, మాతలు, బందేలీలు ఎంతోమంది బాపూజీకి మరి కొద్ది గొప్ప సహయోగం చేశారు. అందుకని నా గిఫ్ట్ మీ దగ్గర మీ ఉంటుంది అంటున్నారు దాదాజీ. కానీ బేహద్ ఆకారి బాపు కోరుకున్నంత ఆయన ప్రత్యక్షం చేయటానికి ఏదైతే మీరు చెయ్యాలో ఆయన దృష్టిలో అంత చేయలేదు.
సాకారంగా ఉన్నారు కాబట్టి దాదాజీకి పిల్లల కష్టసుఖాలు తెలుసు, ఆకారి బాపుకు తెలియదు కదా. బేహద్దు ఆత్మ అయ్యి ఉండి కూడా లౌకికం కోసం ఎక్కువ, స్థూలం కోసం వేస్ట్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. టెన్ పర్సెంటేజ్ కూడా పెట్టలేకపోతున్నారు తనువు, మనసు, సమయం, సంకల్పం, శక్తిని కూడా. ఇక పైకి వెళ్ళి బేహద్దు విమానంలో కూర్చోటానికి ముందే, అందుకని మీ పురుషార్థము, మీ ప్రాప్తి, మీ ప్రాలబ్ధం అనుసారంగా ఆకారి బాపు ఒక రూల్ని పాస్ చేశాడు. బేహద్దు విమానంలో కూర్చోవటానికి బేహద్దు కళా పవర్ పవర్ఫుల్ ఆత్మలకు అక్కడ ఒక వాయుమండలం యొక్క గోళం ఉంటుంది. బేహద్దు కళల పవర్ఫుల్ ఒక వాయుమండలం యొక్క గోళం ఉంటుంది. దాని లోపల నుండి ఆత్మలు క్రాస్ అయ్యి ఎంట్రీ గేట్ అన్నమాట. అప్పుడు దాంట్లో నుంచి విమానంలోకి వెళతారు. మరి మీ మార్కుల అనుసారంగా మీకు బేహద్దు కే బేహద్దు విమానంలో కూర్చునే కెపాసిటీ ఉంటే దీని అనుసారంగా మీకు ఎంట్రీ అనేది ఉంటుంది. హద్దులో ఆత్మలు బాపూజీ ఏ విధంగా చెప్పారో ఆ విధంగా చేయలేదనుకోండి, దానిలో ముక్తైపోతారు. భలే ఇంతవరకు బాపూజీ దగ్గర ఉన్నా మరి ఏమీ చేయలేదు. జో కరేగా సో పాయేగానా, ఎవరైతే చేస్తారో వాళ్ళు పొందుతారు. మరి అటువంటి వాళ్ళు ఆ వాయుమండలంలో నుంచి గోళంలో నుంచి వెళ్ళేటప్పుడు వెరిఫికేషన్ జరుగుతూ ఉంటుంది. వీళ్ళు విశ్వ కళ్యాణం కోసం ఏమీ ఉపయోగించలేదు, ఇక వాళ్ళకి ప్రాప్తి లేదు. బేహద్దు విమానంలో కూర్చొని బేహద్దుకే బేహద్దు కళల స్థానంలోకి వెళ్ళటానికి అర్హత లేదు అని నిర్ణయించుకుంటున్నారేమో. అలాగే ముక్తి అయిపోతారని చోటురాం బాపూజీ బేహద్ ఆకారి బాపు బేహద్ పిల్లల తండ్రి ఒక నిర్ణయానికి వచ్చేశారు. గీతలో కూడా చెప్పారు కదా, విశ్వసేవ కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వం కోసం, పది మంది కోసం ఉపయోగించకుండా కేవలం తమ కోసమే తాము జీవిస్తూ ఉంటే జంతు సమానమైన వాళ్ళు అని గీతలో చెప్పారు. బేహద్ బాపు బేహద్ గీతలో కూడా చెప్పారు. మరి మీరు విశ్వ కళ్యాణం చేయకపోతే, విశ్వ సేవాదారిగా కాకపోతే, జ్ఞానినే యోగి కూడా పరమశాంతి వైబ్రేషన్స్ పంపిస్తున్నారు మీకోసమే, మీ సేఫ్టీ కోసం, మీ ఆరాన్ని క్లీన్ చేసుకోవటం కోసం. కానీ జ్ఞానదానం మహాదానం చేయటానికి ఏమి ఉపయోగించారు? తనువుని, మనసుని, ధనాన్ని, సమయాన్ని, సంకల్పాన్ని ఏం ఉపయోగించారు? అది చూసుకోండి మీరు.
విశ్వ కళ్యాణం కోసం కూడా చాలా అవసరం ఉంటాయి. ధనము, సమయము, శక్తి కూడా. కనీసం టెన్ పర్సెంటేజ్, నైంటీ పర్సెంటేజ్ మీ లౌకిక పరివారం కోసం ఉపయోగించండి. కాదని ఎవరంటున్నారు? ఎవరు వద్దంటారు అసలు? కనీసం ఉడతా భక్తిగా అయినా సరే టెన్ పర్సెంటేజ్ మీ సమయాన్ని, మీ యొక్క మనసుని, బుద్ధిని, శక్తిని పెట్టగలుగుతున్నారా? ఇవి పెడితే ధనం కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక ఇవన్నీ కూడా ఒక సూపర్ కంప్యూటర్లో అన్ని వెరిఫికేషన్ జరుగుతుందని అంటున్నారుగా. బేహద్ ఆకారి బాపు ఏమి చేయని వాళ్లకు కూడా భలే బాపూజీ దగ్గరకు వచ్చి రెండు సంవత్సరాలు అవచ్చు, మూడు సంవత్సరాలు అవచ్చు, నాలుగు సంవత్సరాలు అవచ్చు, పదేళ్ళైనా కూడా చేయని వాళ్ళు ఉన్నారే అనుకోండి, బస్ వాళ్ళందరూ ముక్తి పొందుతారు అని అంటున్నారు. నామకే వస్తే బాపూజీ దగ్గరకు ఉండి వీడియోలు చూసాము, బాపూజీ జ్ఞానం వింటున్నాము, నడుస్తున్నాము అంటే ఎంట్రీ ఏం కాదు, పురుషార్థం వల్లే ఎంట్రీ వస్తుంది. ప్రాలబ్ధము ప్రాప్తిని పట్టే అక్కడ మీకు లభిస్తుంది స్థానము, స్థితి, పదవి అని. పదవి అంటే బేహద్ విశ్వానికి మాలిక అర్హులుగా కావాలి అంటే చెయ్యాలిగా ఏదో ఒకటి. మరి దానికోసమే బాపూజీ ఈసారి ఈరోజు చోటురాం బాపూజీ చెప్పింది చాలా స్ట్రిక్ట్గా అనుకోండి, ప్రేమగా అనుకోండి, మీ భాగ్యాన్ని తయారు చేయటం కోసం చెప్తున్నారు అనుకోండి, ఎలాగన్నా అనుకోండి. ఇక ఆ సమయంలో ఆత్మలు ముక్తి అనేది పొందుతారు. బేహద్ రచన అనుకుంటున్నటువంటి వాళ్ళైనా సరే, ఎందుకంటే హద్దులో కూడా ఏ లౌకికమైనటువంటి కొడుకు తన పరివారం కోసం తన డ్యూటీని చేయలేదనుకోండి, తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి ఇంత గొప్ప వాళ్ళని చదివించి పదవిలో వాళ్ళ ఇంత ర్యాంక్లో తీసుకొచ్చి పెడితే వాళ్ళు వాళ్ళ డ్యూటీ కుటుంబం కోసం ఏం చేయకపోతే, అమ్మా నాన్నను పట్టించుకోకపోతే, అమ్మా నాన్న దగ్గర ఉన్న ప్రాపర్టీకి వాళ్ళకు పొందే రైట్ అనేది ఉండదు. ఎవరికైనా ఇచ్చేసుకోవచ్చు తల్లిదండ్రులు. హద్దులోనే ఈ యొక్క నియమం ఉంటే బేహద్దులో ఎందుకు ఉండదు? అందుకనే బేహద్దులో కూడా ఈ రూల్ని ముందే మనం తయారు చేసాం. కాయిదా ఉంటేనే మీకు ఫాయిదా లభిస్తుంది. ఫస్ట్ నుంచి కూడా రూల్ అనేది చాలాసార్లు ఆయన తయారు చేసి పెట్టాడు. అప్పటి నుండి కూడా నేను చెప్తూనే ఉన్నాను సాకారంగా కూడా. భక్తి మార్గం ఎగ్జాంపుల్ తీసుకొని భక్తి మీరాగా కండి, జ్ఞానం మీరాగా, భక్తి మీరాగా ఉన్నటువంటి వాళ్ళు మీరు జ్ఞానం మీరాగా కావాలి. సర్వస్వ సమర్పణ. మరి ఎంతవరకు భక్తి మార్గం కంటే ఎక్కువ చేశారు? భలే మీరు జ్ఞానం తీసుకున్నారు, కానీ చూడండి ఇక్కడ కూడా ఏదో కొద్ది గొప్ప ఇచ్చి ఓ మొత్తుకుంటా ఉంటారు, మేము ఇచ్చేసాము, మేము అది చేసాము, మాకు ఇది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి, ఆ పదవి ఇవ్వండి, ఈ నెంబర్ ఇవ్వండి, అది ఇవ్వండి అనేవాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారంటున్నారు బాపూజీ. మరి అన్నీ మీకు ఇచ్చేస్తే మేమేమైపోతాం, అన్నీ ఈ సేవలో పెట్టేస్తే మా వాళ్ళు ఏమైపోతారు అనుకుంటూ అసలు ఏమీ చేయరు. కానీ మన పదవులు కావాలి, బతుకుంటా ఉంటారు. బాపూజీ మేము ఇలా ఉన్నాం, అలా ఉన్నాం, మాకు ఇచ్చేసేయండి, ఏదైనా ఇచ్చేయండి అని. ఇక కొద్దిగా గొప్ప నిజంగా త్యాగము తపస్సు చేసినటువంటి వాళ్ళు అసలు ఏం మాట్లాడరు, సైలెంట్గా వాళ్ళు సాధన చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ చేతనైనంత కొద్దో గొప్ప పెడుతూనే ఉంటారు, ప్రాలబ్ధాన్ని పొందుతుంటారు కాబట్టి ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. ఏమీ చేయలేని వాళ్ళే ఎక్కువగా మొత్తుకుంటూ ఉంటూ ఉంటారు, అది కావాలి, ఇది కావాలి, ఇది చేయండి, అది చేయండి అని. తమ డ్యూటీ మాత్రం చేయరు, విశ్వ కళ్యాణం కోసం ఏమీ ఉపయోగించరు, వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ ఆత్మకు పవర్ కావాలి. ఇలాంటి ఆత్మల దగ్గర నిజంగా పవరు వాళ్ళకి లభిస్తుందా ఏమో. కాలాగ్ని వస్తే ఎవరి సాధన ఎవరి ప్రాప్తం వాళ్ళకే లభిస్తుంది ఏమో, చెప్పలేము. కాలాగ్నిలో హెల్ప్ లభిస్తుందో లేదో తెలియదు. ఎందుకు అంటే శ్రీమతం అనుసారంగా పురుషార్థం చేసిన వాళ్ళకే కదా ఏదైనా లభించేది. తమ డ్యూటీని చేయకపోతే భగవంతుడు డ్యూటీ వేస్తాడు అని చెప్పేవాడు మురళీలో, సాకార మురళీలో. విశ్వ కళ్యాణార్థము విశ్వ సేవాదారిగా కాకపోతే హెల్ప్ లైన్ మీకు లభించదు, పవర్ కూడా లభించదు. ఖాళీ ఆ ఆత్మ కూడా ఏమవుతుందో పైకి వెళ్ళిన తర్వాత మరి డైల్యూట్ కూడా కావచ్చు. ఇలాంటి ఆత్మలు కనీసం ఇప్పటికన్నా వాళ్ళ డ్యూటీ ఏంటో చెయ్యండి, తెలుసుకోండి మీ డ్యూటీ ఏంటో. ఎప్పుడైతే పైకి వెళ్ళటం జరుగుతుందో డైల్యూట్ కాకుండా విమానంలో కూర్చోటానికి ముందే ఆకారి బాపు ఏర్పాటు చేసే ఉన్నారు. బేహద్ విమానంలో కూర్చోవాలి అంటే విశ్వ కళ్యాణకారిగా, విశ్వ సేవాదారిగా కావాలి. విశ్వ పరివర్తక అనే దేనికోసమైతే మీరు నిలబడి ఉన్నారో ఆ లిస్టులోకి మీరు రావాలి అంటే, బేహద్ ఆత్మల లిస్టులో విశ్వ సేవాదారి లిస్టులోకి రావాలి అంటే పూర్తిగా మీరు త్యాగము తపస్సు చెయ్యాలి, పురుషార్థం చెయ్యాలి. ఇక బేహద్ విశ్వ కళ్యాణకారులు అటువంటి టెన్ పర్సెంటేజ్ వస్తే లిస్టులో ఎంట్రీ అవుతారు. ఇక మీరు ఏ బిసిడిఎఫ్ అని బాపూజీ చాలాసార్లు చెప్పారు బేహద్ పిల్లల యొక్క లిస్టు. దాంట్లో మీరు చేసినటువంటి సేవను బట్టి, పురుషార్థాన్ని బట్టి twenty percent, thirty percent, forty percent, fifty, sixty, కనీసం సిక్స్టీ వరకు త్యాగం తపస్సు చేస్తే బేహద్ విశ్వానికి మాలిక్ అవుతూ ఉంటారు. దీనిలో ఇంకా ముందుకు వెళ్ళటానికి ఇంకా మంచి నెంబర్ పొందాలి అంటే మీరు తప్పకుండా పురుషార్థం ప్రయత్నం అనేది చెయ్యండి.
ఇక్కడ నాకేమీ ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉండదు. ఎంతంతగా బాపూజీ జ్ఞానాన్ని ప్రపంచం మొత్తంలోకి ముందుకు తీసుకుని వెళుతూ ఉంటారో అంతంతగా బేహద్ జ్ఞానం ప్రపంచవ్యాప్తం అవుతూ ఉంటుందో, ప్రతి యూట్యూబ్ ఛానల్లో బాపూజీ వీడియోలు రావటం జరిగితే ఆనాడు తప్పకుండా బాపూజీ లక్ష్యం నెరవేరుతుంది. మీ లక్ష్యం కూడా, మీరు చేయాల్సిన డ్యూటీ కూడా నెరవేరినట్టే. ఇదొక్కటి గుర్తుంచుకోండి. బేహద్దు ఆకారి బాపు, బేహద్దు పిల్లల యొక్క తండ్రి ఈ నియమాన్ని, ఈ పద్ధతిని, రూల్ని ఫస్ట్ నుంచే తయారు చేసి పెట్టారు. ఈ ఆధారంతో ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాను. పిల్లలకు ఏం అవసరము? విశ్వ కళ్యాణం మరి చేయకపోతే వాళ్ళ గురించే వాళ్ళు చూసుకుంటూ ఉంటే వాళ్ళని ఏమన్నట్టు? మీకు తెలుసు, నాన్న భగవంతుడి నోటితోటి చెప్పాల్సిన అవసరం లేదు. చేయలేకపోతారు, బస్ మీ ఆత్మ మెల్ట్ అయిపోతుంది. అందుకని రూల్ అనుసారంగా నడిస్తే మీకే లాభం ఉంటుంది. కాయిదా హైతో కాయిదాకే అనుసార్ చలేతో ఫాయిదా హోగా. విశ్వానికి మాలిక్ లాగా అవ్వాలి అంటే చాలా త్యాగము తపస్సు చేయాలి. సదా అమరులుగా, చిరంజీవులుగా చైతన్య స్వరూపంలో ఉండాలి అంటే సామాన్యమైన విషయం కాదు. సాధారణ ఆత్మ ఆత్మలు ఏమవుతారు? కాబట్టి మీరు అర్థం చేసుకోండి అంటున్నారు బాపూజీ. పరం శాంతి. బేహద్దుకే బేహద్దు పిల్లలకి బాపూజీ ఇచ్చిన డైరెక్షన్ను వినండి, డ్యూటీని చెయ్యండి. శిక్ష లేకుండా సీదా తండ్రితో పాటు మరి మీ యొక్క గమ్యానికి చేరుకోవటానికి పురుషార్థం చేయగలండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.